బొగ్గు గనుల వేలంపాటకు వ్యతిరేకంగా సిపిఐ ఏఐటీయూసీ యూనియన్ పిలుపు మేరకు 5వ తేదీ నాడు అన్ని కలెక్టర్ల ఆఫీసు ముట్టడి చేసి కలెక్టర్ల ద్వారా మెమోరాండం పంపించాం. 6వ తేదీ నుండి సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసులు, హెడ్ ఆఫీసుల ముందు ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. ఈ నెల 1వ తేదీ నాడు హైదరాబాదులో ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు వచ్చినాయి. అందరూ కూడా ఈ పోరాట కార్యక్రమానికి మద్దతు ఇస్తామని చెప్పారు. అట్లాగే 2 రోజుల క్రితం బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిశాం. గతంలో గుజరాత్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఒరిస్సాలో కానీ నామినేషన్ పద్ధతిలో ఈ ఎంఎండిఆర్ చట్టం వచ్చిన తర్వాతనే నామినేషన్ పద్ధతిలో ఎట్టిచ్చారు. సింగరేణికి కూడా ఈ బావులు ఇవ్వాలని కోరాం. కిషన్ రెడ్డి గారు చట్టానికి లోబడి నేను సింగరేణికి సహకరిస్తాను అని చెప్పారు. మేము చెప్పాం, చట్ట పరిధిలోనే ఇవ్వచ్చు. 4 సార్లు పిలిచిన శ్రావణపల్లికి ఎవరు రాలేదు కాబట్టి అది సింగరేణికి కేటాయించండి. అట్లాగే గతంలో ఇచ్చిన ఎల్లందు, సత్తుపల్లి బావులకి 3 సంవత్సరాలైనా వాళ్ళు మొదలు పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి అది ఇల్లీగల్ అలాట్మెంట్ చేయటం. 1 of 70 ఎక్కడ ఉన్న చోట అరవిందో కంపెనీకి ఇచ్చారు. సత్తుపల్లిలో ఓబీ మట్టిపోయడానికి కూడా అవకాశం లేని చోట అవంతిక కంపెనీకి ఇచ్చారు. ఆ రెండు కూడా కేసీఆర్ గారి పైరవితోటి వాళ్ళకి ఇప్పించే విధంగా చేశాడు, సింగరేణిని టెండర్లో పాల్గొనకుండా చేసి. కాబట్టి ఆ రెండు బావులు ఇప్పుడు క్యాన్సిల్ చేసి సింగరేణికి ఇవ్వండి అని, 4 బావులు గతంలోనే సింగరేణి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి Ramakrishnapuram OC, Kothagudem VK7 OC, సత్తు మన Yellandu JK OC, Manuguru OC 2 deep side extension, ఈ 4 కూడా పర్మిషన్ ఇస్తే ఇంకో 10-15 సంవత్సరాలు సింగరేణి లైఫ్ పెరుగుద్దని చెప్పాం. అట్టనే తాడిచెర్ల 2, ఇంకా కొన్ని మైన్స్ ఏదైతే గతంలో సింగరేణి కేటాయించారో వాటికి తొందరగా పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి అడిగాం. ఏదేమైనా సింగరేణిలో కొత్త బావులు తీసుకొచ్చి సింగరేణి లైఫ్ని ఇంకొక 15-20 సంవత్సరాలు పెంచడానికి మేము గుర్తింపు సంఘంగా కృషి చేస్తూ ఉన్నాం. దురదృష్టం, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 10 సంవత్సరాలు కూడా సింగరేణిలో ఒక్కటి కూడా కొత్త బావి రాలేదు. కాబట్టి ఇవాళ సింగరేణి మనుగడకి ప్రశ్నార్థకమైంది. కాబట్టి ఈ పోరాట కార్యక్రమం చేపడుతున్నాం. ఈ పోరాటానికి సింగరేణి కార్మికులందరూ కార్మిక సంఘాల భేదం లేకుండా, అట్టనే సింగరేణి ప్రాంత రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ పోరాటంలో కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.